అందరికీ నమస్కారం అండి. మన సాంప్రదాయాలు ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారము. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీకు తెలిసిన వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయడం వల్ల మాకు ఇంకా ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టుంటుంది. ఇప్పుడు గొబ్బియల్లో గొబ్బియల్లో అనే పాటని, సాంప్రదాయమైన పాట ఇది, సంక్రాంతికి పాడుకునే పాటని పాడబోతున్నాను. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 మన సీతాదేవి వాకిట నిలచి గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 మన సీతాదేవి వాకిట వెలసిన గొబ్బియల్లో, మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియల్లో, మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియల్లో, రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో, రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియల్లో, ధాన్యపు రాసుల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియల్లో, భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో, భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో, లక్ష్మీ రథముల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో, లక్ష్మీ రథముల ముగ్గులు వేసే గొబ్బియల్లో ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, గొబ్బియల్లో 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 సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో, మన సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియల్లో. ధన్యవాదాలండి. మన సాంప్రదాయ కీర్తనల్ని, కృతులని, అలాగే పాటలని, అలాగే వాగ్గేయకారుల కీర్తనల్ని, కృతులని అన్నిటినీ కూడా మేము పాడే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మన సాంప్రదాయమైనటువంటి అన్ని విషయాల గురించి కూడా మేము తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే మన ఛానల్లో అప్లోడ్ అనేది చేస్తూ ఉంటామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు దయచేసి. అలాగే షేర్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకి, పాటలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మీరు ఈ చిన్న వీడియోని షేర్ చేయడం వల్ల మన సాంప్రదాయాల్ని గౌరవించినట్టు అవుతుంది. మీ ద్వారా ఇంకొకరు ఆ పాటల్ని, కీర్తనల్ని నేర్చుకునే అవకాశం అనేది ఉంటుందండి. అందరూ తప్పకుండా లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళేటటువంటి శక్తిని మాకు ఇస్తారని ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.